Welcome to G R Vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మల్లేష్. బోడుప్పల్ మెక్డోవెల్ కాలనీలోని సాయిబాబా ఆలయంలో నూతన సంవత్సరం సందర్భంగా ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించడమైనది. ఈ ప్రత్యేక పూజల్లో భాగంగా ఆలయ చైర్మన్తో పాటు ఆలయ సెక్రటరీ, ఆలయ కమిటీ సభ్యులు కూడా పాల్గొన్నారు. భక్తులతో పాటు వారిని అడిగి మరిన్ని విశేష విషయాలు తెలుసుకుందాం.
నూతన సంవత్సరం సందర్భంగా బోడుప్పల్ మెక్డోవెల్ కాలనీలోని సాయిబాబా ఆలయంలో లోని ప్రధాన అర్చకులు సునీల్ శాస్త్రి గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఆలయ విశిష్టతలు సార్ చెప్పండి సార్. నమస్తే సార్, ఈ ఆలయ విశిష్టతలు, ఈరోజు ప్రత్యేక పూజల గురించి మీ మాటలు తెలియజేయండి.
నమస్కారం అండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సద్గురు సాయీశ్వరాయ నమః. ఈరోజు నూతన సంవత్సరంగా భక్తులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మన ఆలయంలో మెక్డాల్ కాలనీ, మన ఏరియా పేరు మెక్డాల్ కాలనీ, శ్రీ బాబా టెంపుల్లో మన ఆలయంలో శ్రీ బాబా వారి నూతన ఏమనగా మన బాబా వారి విశిష్టత ఏంటంటే వచ్చిన భక్తుల కోరికలు తొందరగా నెరవేరుస్తారు. కాబట్టి భక్తులందరూ విచ్చేసి శ్రీ బాబా గారి ఆశీస్సులు పొంది శ్రీ స్వామి శ్రీ బాబా గారిని దర్శించుకుని మీరందరూ పునీతులు కాగలనని మనవి. శ్రీ బాబా గారి విశిష్టత ఏమనగా పొద్దున్న మన ఆలయంలో బాబా గారి విశిష్టత ఏందనగా ప్రత్యేకంగా భక్తుల ద్వారానే, భక్తుల స్వాహస్తాల హస్తాలతోనే మనకు అస్థి అభిషేకం జరిపి జరిచే జరిపించబడును. కావున భక్తులందరూ శ్రీ బాబా గారి ఆశీస్సులు పొంది బాబా గారి అభిషేకంలో ఆశ పాల్గొని శ్రీ ఆబా బాబా గారి ఆశీస్సు పొందగలరని మనవి. అలాగే మరియు సాయంత్రం ప్రతి గురువారం సాయంత్రం పూట మన బాబా గారి పల్లకి సేవ జరిపించబడును. పల్లకి సేవ అంటే చావడి అంటాం దాన్ని. కాబట్టి భక్తులందరూ వచ్చి చావడిలో పాల్గొని బాబా గారి ఆశీస్సు పొందగలరని మనవి. అలాగే ప్రత్యేకంగా ఏందనగా ఆడవాళ్ళకు కూడా మన ఆలయంలో పల్లకి సేవ చేయడానికి అనుమతి ఉంటుంది. కాబట్టి అందరూ భక్తులందరూ ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే భక్తులు వచ్చి మన బాబా గారి ఆశీస్సు పొందగలరని మనవి చేస్తూ జై సాయిరామ్. ఇంకో విశిష్టత ఏమనగా మన బాబా ఆలయంలో గురుస్థానము అనగా మన ఆలయంలో గురుస్థానంగా రాగి రాగి చెట్టు ఉంటుంది. అక్కడ తొమ్మిది ప్రదక్షిణాలు అలాగే తొమ్మిది దీపాలు పెట్టి తొమ్మిది గురువారాలు చేసుకుంటే మనోభీష్ట మనోజ్ఞాన అనేది మన బాబా గారు నెరవేరుస్తారు. మీ మీ కోరికలన్నీ నెరవేరుస్తారు. కాబట్టి ప్రతి గురువారం మీకు మీరు వచ్చి భక్తులందరూ వచ్చి అక్కడ రాగి చెట్టు కాడ మీరందరూ వచ్చి దీపారాధన కానీ ప్రదక్షిణ తొమ్మిది ప్రదక్షిణాలు కానీ తొమ్మిది దీపాలు కానీ చేసుకుంటే మీ కోరికలు నెరవేరుతాయి. కాబట్టి భక్తులందరూ విచ్చేసి స్వామివారి శ్రీ బాబా గారి ఆశీస్సు పొందగలరని మనవి.
ఇందులో భాగంగా ఆ సాయిబాబా ఆలయ సెక్రటరీ కూడా పాల్గొన్నట్టుగా చూడొచ్చు. వారు శ్రీనివాసరావు గారు, ప్రెసిడెంట్ పద్మావతి గారు, ఈ విధంగా ఆలయ కమిటీ మెంబర్స్ కూడా పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ పద్మావతి గారు, కమిటీ మెంబర్స్.
ఈ విధంగా చీఫ్ సెక్రటరీ శ్రీనివాసరావు గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఆలయ విశిష్టతలు సార్ చెప్పండి సార్. ఇక్కడ సాయిబాబా ఆలయం ఎన్ని సంవత్సరాల నుంచి కొలువై ఉన్నారు? ఇక్కడ ఆలయ విశిష్టతలు చెప్పండి సార్.
మేము ఇక్కడ రెండు వేల రెండులో శంకుస్థాపన చేయడం జరిగింది. కొండలు గుట్టలు క్లియర్ చేసేసి జైపూర్ నుంచి పాలరాతి విగ్రహం తెచ్చాము. రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి పదహారు తారీఖున శంకుస్థాపన చేయడం జరిగింది.
అప్పటి నుంచి దీని దీన్ని అభివృద్ధి చెందుతూ వస్తుంది. చుట్టుపక్కల గుడి లేకపోవడం వల్ల ముఖ్యమైన రోజుల్లో బాగా వస్తారు.
ఓకే
పైగా ఇక్కడ కొద్దిగా నమ్మకం జనాలకి, ఏదైనా మొక్కులు తీర్చుకుంటే కూడా కోరుకున్న మొక్కులు తీరుతాయని, అందుకనే కంపల్సరీ ఇక్కడ ముఖ్యమైన రోజులు చాలా బాగుంటారు.
ఓకే.
అదండి.
అంటే ఇంకా ఎన్ని సంవత్సరాలు రెగ్యులర్గా పూజలు నిర్వహిస్తారా సార్?
రెగ్యులర్గా రెగ్యులర్గా రోజు ప్రతిరోజు రోజు నాలుగు హారతులు ఉంటాయి, రెగ్యులర్గా పూజలు ఉంటాయి.
ప్రతిరోజు? ఓకే.
ప్రతి గురువారం ఎక్స్ట్రా సాయంత్రం ఏడున్నరకు పల్లకి సేవ ఉంటుంది. కొద్దిగా ఇంకా ఇంక కొద్దిగా రోజుల్లో ఇంకొక నెల రెండు రెండు రోజుల్లో బయట ప్రాంగణంలో ఒక శివలింగము, ఆంజనేయ స్వామి కూడా ప్రతిష్ఠిస్తున్నాము, శంకుస్థాపన చేస్తున్నాము ఒక రెండు నెలల్లో.
దాతలు ఎవరు? ఆలయ కమిటీనా లేదంటే వేరే?
దాతలు భక్తులండి, భక్తులు ఆల్రెడీ బ్యానర్ పెట్టాము, వస్తారండి, దాతలతోనే వస్తారు.
ఓకే. ఇంకా గురు పౌర్ణమి అట్లా ప్రత్యేక పూజలు ఏమైనా?
గురు ప్రత్యేక పూజలు కంపల్సరీ ఉంటాయండి. గురు పౌర్ణమికి ఉంటాయి, దసరాకు ఉంటాయి, సంక్రాంతికి ఉంటాయి, ఉగాదికి ఉంటాయి. మా ఫిబ్రవరి పదహారు మా గుడి శంకుస్థాపన రోజు అంటే బ్రహ్మోత్సవాలు ఉంటాయి, అవి ఉంటాయండి.
ఓకే.
చాలా ప్రతి సంవత్సరం ఫిబ్రవరి పదహారు తారీఖు.
ప్రతి సంవత్సరం ఫిబ్రవరి. ఓకే. ఎన్ని రోజులు సార్?
అంటే ఒకరోజు స్టార్టింగ్ మూడు రోజులు పెట్టాము, తర్వాత ఒక రోజు ఉంటుంది.
ఫిబ్రవరి పదహారు
మరి సీతారామ కళ్యాణం చేస్తాం,
ఇక్కడ నిర్వహిస్తారు.
కంపల్సరీ చేస్తామండి. అందరూ సహకారంతో, దాతల సహకారంతో, అందరి సహకారంతో అప్పుడు విగ్రహం తోటకూర వచ్చేసి యాదవ్ ఆ వారే ఇప్పించారు విగ్రహం అప్పుడు జైపూర్కి వచ్చేసి.
ఓకే ఓకే సార్.
ఇంకా ముఖ్యమైన దాతలు బొమ్మకు బాలయ్య గారు మాకు ఆయన అడ్వైజర్గా ఉన్నారు, వారు కూడా పెద్ద మొత్తంలో సాయం చేశారు.
ఓకే.
బొమ్మకు రమేష్ గారు, చాలామంది భక్తులు ఉన్నారు, వాళ్ళందరూ సహకారంతో మాకు అభివృద్ధి చెందుతుంది, కార్యనిర్వహిస్తున్నాయి.
కార్యక్రమాలు నిర్వహిస్తారు.
భక్తులు రావడం వల్ల కూడా కొద్దిగా ఇన్కమ్ పెరిగి ఈ మధ్య మేము చుట్టూ రైలింగ్ అవన్నీ కట్టించాము.
ఓకే.
ఇంకొద్దిగా రానున్న రోజుల్లో ఇంకొద్దిగా భక్తులకు సౌకర్యార్థం ఇంకొద్దిగా బాగా చేస్తాం.
అభివృద్ధి అభివృద్ధి ఆలయ చైర్మన్ పద్మావతి రామకృష్ణారావు గారు మాట్లాడుతున్నారు. రామకృష్ణరాజు గారు మాట్లాడుతున్నారు. చెప్పండి మేడం, ఆలయ విశిష్టతలు, ప్రత్యేక పూజ.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటల కాగడాహారతి అనంతరం శ్రీ స్వామివారికి పంచామృతాల అభిషేకం, విశేష అలంకరణ, అర్చనా కార్యక్రమం ప్రతిరోజు ఉంటాయి. గురువారం విశేషంగా అభిషేకము శ్రీ గణపతి స్వామికి, దత్తాత్రేయ స్వామికి, శ్రీ సీతారామచంద్ర భగవానుల చిన్న విగ్రహాలకు కూడా విశేషంగా అభిషేకం, అర్చనలు ఉంటాయి. సాయంకాలం నాలుగు గంటలకి సకులందరితో సకులందరితో మహిళామణులందరితోటి విష్ణు లలితా సహస్రనామ పారాయణం విశేషంగా జరుగుతుంది సామూహికంగా. సాయంకాలం ఆరు గంటలకి హారతి అనంతరం పల్లకీ సేవ, చ చావడి ఉత్సవం జరుగుతుంది. భక్తులు విశేషంగా పాల్గొని ఆ ఉత్సవాల్లో స్వామివారిని ఊరేగింపుతో చేసి భజన కార్యక్రమాలతో చాలా ఆనందంగా ఆ కార్యక్రమాన్ని ఆనందిస్తారు. రాత్రి తొమ్మిది గంటలకి శేజాహారతి ఉంటుంది. బాబాగారికి బాబాగారి హారతి అనంతరం నైవేద్యం చేసి భక్తులకి తీర్థప్రసాదాలు పంచడం జరుగుతుంది.
మెంబర్ మధుసూదన్ గారు వారి మాటల్లో ఆలయ విశిష్టతలు మరిన్ని తెలియజేస్తారు అన్నట్టుగా చూడొచ్చు.
కోశాధికారి.
చెప్పండి సార్.
మందిరంలో ప్రతి సాయిబాబా గుడిలో ఎలా జరుగుతుందో ఇక్కడ కూడా చాలా విశేషంగా భక్తిపూర్వకంగా ఇక్కడ కాలనీ వాళ్ళందరూ కూడా ఎంతో సహకారంతో కార్యక్రమాన్ని నిర్వర్తిస్తుంటారు. ఈ ఈ సంవత్సరంలో ఒక నాలుగైదు రోజులు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. చాలా పెద్దగా ఎత్తున ఉంటుంది. ఈ చుట్టుపక్కల ఉన్న నాలుగైదు కాలనీ వాళ్ళు కూడా వస్తారు, చాలామంది వస్తారు. రామనవమికి, శ్రీరామనవమికి, తర్వాత గురు పౌర్ణమికి బ్రహ్మోత్సవాలు వార్షి మనకు వార్షికోత్సవం చేస్తుంటాం సంవత్సరానికి ఒకసారి. వీటికి చాలా విశేషంగా పబ్లిక్ చాలా వచ్చి బాబాకు వాళ్ళ భక్తి ఇది నిర్ చూపించుకుంటారు. దాంతో చాలా ఈ గుడి కూడా ఈ మధ్యన చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. ఇంకా భక్తులు సహకరిస్తే ఈ గుడిని ఇంకా ఎంతో మంచిగా తీర్చిదిద్దాలని మేమందరం అనుకుంటున్నాం. ఈ మధ్యనే ఇప్పుడు గుడిలో శివాలయం ఒకటి, ఆంజనేయ స్వామి ఆలయం ఒకటి ఎక్స్ట్రా ఉప ఆలయ ఉప ఆలయాలుగా పెట్టాలని నిర్ణయించడం జరిగింది. దానికి భక్తులు కూడా సహకరించాలి. వాళ్ళు సహకరిస్తే ఆ గడి ఆ మందిరాలు తొందరగా పూర్తవుతాయి.
గుడి కట్టి రెండు వేల ఎనిమిది ఫిబ్రవరి తొమ్మిది పదహారు తారీఖు నాడు శంకుస్థాపన అయింది. అప్పటి నుంచి అందరూ మా కమిటీ వాళ్ళే కానీ భక్తులే కానీ అందరూ సహాయశక్తులతో కష్టపడుతున్నారు బాగా. ఈ మధ్యలో మళ్ళీ కూడా బాడీ మారింది, మంచిగా చేస్తున్నారు. ప్రెసిడెంట్ సెక్రటరీ అనుకుంటే అందరం ఈక్వల్ మంచిగా పనిచేస్తున్నారు. బోడుప్పల్ ఏరియాలో ఇంత పెద్ద గుడి అనేది సాయిబాబా గుడి అనేది ఎక్కడ కూడా లేదు. వాళ్ళే అన్నారు మేమంతా భూస్వాములు కానీ మీ అంత కాలనీలో అంత గుడి ఎక్కువ లేదని భూస్వాములే అన్నారు మాకు. అందరం పొద్దుగా లేచి ఎవరు కష్టం వాళ్ళు పని చేస్తారు, నువ్వు ఇది చేయి నేను అది చేయి అని కూడా ఎవరు పని వాళ్ళు చేసుకుంటారు. వచ్చి అలా ఆరు నాలుగు గంటలకే వచ్చి మా భక్తులు కూడా మేము కూడా పని చేస్తాం. ఆరు గంటలకు ఆరతి, మళ్ళీ పన్నెండు గంటల దాకా ఉంటాం. పన్నెండు నుంచి పన్నెండున్నర ట్వెల్వ్ థర్టీ దాకా ఆరతి ఉంటుంది. మళ్ళీ సిక్స్ నుంచి సిక్స్ థర్టీ దాకా ఆరతి, మళ్ళీ ఎయిట్ ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ ఆరతి, మళ్ళీ నాలుగు ఆరతులకు ఉంటాం. మేము ఉంటాం, మా భక్తులు ఉంటారు, పబ్లిక్ ఉంటుంది, మా కమిటీ వాళ్ళు ఉంటారు. అందరు సహకారంతో మంచిగా ఇప్పుడిప్పుడే మంచిగా అభివృద్ధి అవుతున్నది. గుడి డెవలప్ చేస్తున్నాం. తలా ఇన్ని మేము కూడా కమిటీ వాళ్ళం మళ్ళీ ఇన్ని చేసుకుంటున్నాం. మేము కూడా తోయకుండా మనకు తక్కువ పడకుండా ప్రసాదాలకు దానికో మాకు తోచిన కాడికి ఇస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉన్నాం. మీ అటువంటి వాళ్ళు పెద్ద మనుషులు కూడా భక్తులను కూడా మేము వసూలు చేసుకొచ్చి పెడతా ఉన్నాం. ఇప్పటికీ ఇంతవరకు చేసుకొచ్చినాం ఈ గుడి. ఇంకా కూడా మేము ఇంకా అభివృద్ధి చేయాలి. ఆంజనేయ స్వామి గుడి కట్టాలి, శివ శివుని పెట్టాలి, శివాలయం పెడుతున్నాం. వాళ్ళు కూడా ఎవరు తోచిన సాయం వాళ్ళు కూడా చేస్తున్నారు. మేము అభివృద్ధి అనేది ఇంకా చేయాలి. మనం బోడుప్పల్ లెవెల్ ఇది హైలైట్ చేయాలి మా కాలనీ, మ్యాక్డోల్ కాలనీ. ఇక్కడ వచ్చిన భక్తులు కూడా అన్ని కోరికలు తీరుతున్నాయి. వారు ఎక్కడెక్కడ నుంచి, ఏ నుంచి రాఘవేంద్ర కాలనీ నుంచి వస్తుర్రు, నాచారం నుంచి వస్తుర్రు, ఎక్కడెక్కడి నుంచి కూడా మల్కాగర్ నుంచి వస్తుర్రు, బోడుప్పల్ నుంచి వాళ్ళు కూడా ఇక్కడ వస్తుర్రు. ఆదర్శనాల గుడి ఉన్నా కూడా ఇక్కడ మన గుడికే వస్తుర్రు. ఈ బాబా మన బాబా పవర్ఫుల్, అన్ని కోరికలు తీరుతున్నాడు. అందరు మనకి ఇక్కడనే వచ్చి సహకరిస్తుర్రు, మంచిగా వాళ్ళు తోచినంత కూడా సహాయం చేస్తుర్రు మనకు.
సార్ నమస్తే సార్, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు ఆలయానికి?
నేను చిన్నప్పటి నుంచి వస్తున్నానండి ఈ ఆలయానికి. నేను ఉండేది ఇదే కాలనీలో. ఇక్కడ మాకు బాబా అంటే చాలా నమ్మకము.
మాకే అని కాకుండా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి అందరికీ ఏంటంటే ఇక్కడ వచ్చిన భక్తులందరూ బాబాని మనస్ఫూర్తిగా మొక్కి వాళ్ళ ఎఫర్ట్స్ అని పెట్టినాక ఆ కోరిక తీరడానికి ఇక్కడికి వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి ఆ కోరిక తీరినాక నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తారు. ఈ కోరిక కూడా ఆల్మోస్ట్ వీళ్ళకి పదిహేను రోజులలో తీరుతుందని చెప్పి నేను విన్నాను ఇది. సో ఇదే కాకుండా ఇంకా చాలా అంటే చాలా ట్రూత్ అనేది చాలా చూసామన్నమాట. ఇక్కడ మేము అనుభవ అనుభవించాము. చాలామంది కమిటీ మెంబర్స్ కూడా చూశారు, భక్తులు కూడా చూశారు. ఇక్కడ ఉన్న భక్తులు కూడా చాలా నమ్మకంతో వచ్చి బాబాని మొక్కిపోతుంటారు. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఈ నూట ఎనిమిది ప్రదక్షిణాలు కాకుండా కూడా ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి కానీ వాళ్ళకి కానీ ఎవరికైనా ఆరోగ్యంలో ఏ సమస్యలు ఉన్నా సరే ఇక్కడ బాబా దగ్గరికి పొద్దున్నే వచ్చి తేనాభిషేకం చేసుకుంటారు. చేసుకున్న తర్వాత నెక్స్ట్ వారం రోజుల్లో కానీ నెల రోజుల్లో కానీ వాళ్ళకి ఏదైతే ఆరోగ్య సమస్య ఉన్నదో అది ఇమీడియట్గా తీరుతున్నది. అంటే ఇది భక్తులనే కాదు, నేను పర్సనల్గా కూడా అదేంటి ఎక్స్పీరియన్స్ అయినాను. మా ఇంట్లో వాళ్ళకి కానీ ఏ ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినా మా అబ్బాయికి కానీ మేము ఇమీడియట్గా వచ్చి మేము ఇక్కడ ఒకసారి తేనాభిషేకం చేస్తాం మార్నింగ్ పూట. చేయించగానే అట్లీస్ట్ ఒక టూ త్రీ డేస్లో మాకు రిజల్ట్ అనేది తెలిసిపోతుంటుంది ఇమీడియట్గా ఇక్కడ ఉన్న.
నూతన సంవత్సరం సందర్భంగా బోడుప్పల్ మెక్డోవెల్ కాలనీలో సాయిబాబా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం అయినది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఇవి ఈరోజు సాయిబాబా ఆలయంలోని ప్రత్యేకతలు. చూస్తూనే ఉండండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Gr Vidhata news, cameraman Srikanth, journalist Sai Mallesh.